తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ప్రాజెక్ట్ డైరెక్టర్ వికాస్ మర్మత్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, రాబోయే రోజుల్లో చేపట్టనున్న అభివృద్ధి గురించి వికాస్ మర్మత్ వివరించారు. స్వర్ణ కుప్పం విజన్ 2029 కార్యక్రమంలో భాగంగా ఎయిర్పోర్ట్ పనుల ప్రారంభం, హంద్రీనీవా బ్రాంచ్ కెనాల్ పూర్తి, రోడ్లు నిర్మాణం, ప్రజలకు కావాల్సిన మౌలిక వసతుల కల్పన, మహిళలను పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడం, మార్కెట్ యార్డుల అభివృద్ధి, ఇండస్ట్రీస్ తీసుకువచ్చి యువతకు ఉద్యోగ కల్పన వంటి లక్ష్యాలను పూర్తి చేయడానికి తీసుకుంటున్న ప్రత్యేక చర్యలను తెలియజేశారు.
మున్సిపాలిటీలో ఇప్పుడు మీ అందరికీ చూడండి, ఇది ఫస్ట్ టైం అంటే ఒక న్యూస్ లెటర్ లాంచ్ చేశాము. ఇది మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఇక్కడ కూడా అంటే మనం ఈ విధంగా అంటే ఇంత ఇన్నోవేటివ్గా చేయలేదు. ఇది అంటే ఊరికే ఒక డాక్యుమెంట్ కాదు. ఇది అంటే మీకు ప్రాపర్గా ఏమేమి చేశామో తెలియజేస్తున్నాము, ఇంకా ఏమేమి వస్తుంది అది కూడా తెలియజేస్తున్నాము, అండ్ ఏమేమి శాంక్షన్ చేయడం జరిగింది అది కూడా తెలియజేస్తున్నాము. ఇది ఫస్ట్ టైం అంటే ఒక న్యూస్ లెటర్ లాంచ్ చేసి ఇదిలో అంటే మీరు ఓపెన్ చేసి మీ అందరూ ఒక కాపీ ఇచ్చాను. అంటే ఫస్ట్ పేజ్లో మనం ఏమేమంటే కుప్పం మున్సిపాలిటీకి సంబంధించి డీటెయిల్స్ ఇచ్చాము. ఇది ప్రజలు కూడా డిస్ట్రిబ్యూట్ చేసాము, దాదాపు 2000 ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేసాము ఆ రోజు కాదు, ఇప్పుడు మున్సిపాలిటీకి సంబంధించి. సెకండ్ మన విజన్ ఏంటి, థర్డ్ అంటే ఇప్పటి వరకు ఏమేమి శాంక్షన్ అయింది, ఏమేమి పూర్తి చేసాము, టేబుల్ ఉంది ప్రాపర్గా. మీరు అందరూ అంటే చదివితే కొంచెం మీకు కూడా ఐడియా వస్తుంది. థర్డ్ అంటే ఏమేమి ఇప్పటి వరకు చేయించాము లాస్ట్ 6-7 మంత్స్ టు 1 ఇయర్లో. నెక్స్ట్ అంటే మన పాత్ ఏంటి, ఎలా ముందుకు వెళ్తున్నాము, ఏమేమి వస్తుంది, ఇది అన్ని శాంక్షన్ అయింది. Example sports complex next week అంటే మనం ఇనాగ్రేట్ అంటే భూమి పూజ చేస్తున్నాము. క్రిమేటోరియం కూడా నెక్స్ట్ వీక్ ఎల్పిజి క్రిమేటోరియం కూడా ఫైనల్ అయింది. మనకి సెంట్రల్ పార్క్ కూడా కన్సల్టేషన్ చేయడం జరిగింది, మీ అందరికీ తెలుసు పబ్లిక్ కన్సల్టేషన్, అది కూడా అంటే నెక్స్ట్ మంత్ స్టార్ట్ చేస్తున్నాము. సో మనకి 3 big projects we are starting. ఇప్పుడు మీరు అందరూ ఆలోచిస్తారంటే 2-3 మంత్స్ బ్యాక్ అడిగారు సార్ ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అంటే ఇప్పుడు ఎగ్జిక్యూషన్ స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పటి వరకు సరిగా ప్లానింగ్ డాక్యుమెంటేషన్ ఫైనల్ చేస్తాం. అది కూడా చాలా ఇంపార్టెంట్ మన కోసం. ఇది అంటే వచ్చిన ప్రాజెక్ట్స్ ఇంకా 16 ప్రాజెక్ట్స్ వస్తుంది, ఏ స్టేజ్లో ఉంది, ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేస్తాము, ఎప్పుడు వస్తుంది అండ్ ఎప్పుడు పూర్తి చేస్తాము అది కూడా మెన్షన్ చేశాము. ఇది అంటే ఊరికి ఇవ్వడానికి కాదు, ఇది మీరు 100% you can guarantee whatever we have written will follow. ఎందుకంటే మనకి ఒక టీం ఉంది, స్పెషల్ టీం ఉంది కన్సల్టేషన్స్ సంబంధించి, వాళ్ళు మనకి క్లియర్గా అంటే ఫుల్ స్టడీ చేసినే చెప్తున్నారు. ఇక్కడ మీరు ఒక మాట అర్థం చేసుకోవాలి, ఇప్పుడు మాస్టర్ ప్లాన్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. మీ అందరూ అంటే ఇక్కడ లోకల్ ప్రజలు, తర్వాత మన ఓవరాల్ అంటే మీడియా సభ్యులు అందరూ అంటే కొంచెం సపోర్ట్ ఎలా చేయాలి అంటే మన కుప్పంకి ఒక ఎక్స్పీరియన్షియల్ డెస్టినేషన్ అలాగే స్టార్ట్ చేస్తున్నాం. ఇది హడాబడిలో చేసిన పని కాదు ఇక్కడ. ఇప్పుడు మనకి టైం పడింది, కానీ మనకి ఇప్పుడు ఒక విజన్ డాక్యుమెంట్ ఉంది, అదే ప్రకారం మనం పని చేసుకోవచ్చు. కుప్పం సంబంధించి మనకి ఒక మాట తెలుసు, అంటే ఇది ప్రకారం చేయాలి, ఈ డిపార్ట్మెంట్లో ఇది ఇది పని చేయాలి. మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తున్నాము, అంటే బ్లూ ప్రింట్ మాత్రమే, మున్సిపాలిటీ కాదు మొత్తం కాడా. మాస్టర్ ప్లాన్ అంటే ఏంటి? ఏ మండల్ హెడ్ క్వార్టర్లో ఏ విధిలో ఎంత విడ్త్ ఉండాలి, ఎక్కడ మార్కెట్ ఉండాలి, ఎక్కడ గ్రీనరీ ఉండాలి, ఎక్కడ చిన్న ఇండస్ట్రీ ఉండాలి, ఎక్కడ స్కూల్ సంబంధించి రోడ్ ఎక్కడ ఉంది మనం అంటే ఫామ్ చేయాలి, ఫుట్ పాత్స్ ఎక్కడ ఉండాలి, అది ఒక మాస్టర్ ప్లాన్. అమరావతిలో ఎలా సెలెక్ట్ చేయించారు, ఇక్కడ కూడా మనం చేసేస్తున్నాం. ఇది కూడా అంటే ఒక సింగపూర్ కంపెనీ చేస్తున్నారు. ఇది కూడా మన కోసం అంటే ఒక చిన్న మాట కాదు. ఇది అంటే కుప్పం అంటే ఇంత పెద్ద కార్పొరేషన్ కూడా కాదు కదా, ఒక మున్సిపాలిటీ, చిన్న municipality, 50-60 thousand people, not even 1 lakh. అదే కోసం ఒక సింగపూర్ కంపెనీ వచ్చి ఇక్కడ ప్లానింగ్ చేస్తున్నారంటే మీరందరూ ఆలోచిస్తారు అంటే అది బిగ్ బిగ్ టాక్స్, కానీ పని ఎప్పుడు ఉంటుంది అంటే పని స్టార్ట్ చేసాము ఇప్పుడు మీ ముందు. మీరు చూస్తారు after exactly 10-15 days sports complex will start, crematorium will start, road widening కూడా ఫైనల్ అయింది. అంటే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం అందరితో, అంటే కన్సల్టేషన్ చేస్తున్నాం. ఆల్రెడీ 2 రౌండ్ ఆఫ్ కన్సల్టేషన్ చేయడం జరిగింది. ఏదైతే షాప్ అంటే మీరు ఏమైనా అంటే షాప్ వాళ్ళు ఉంటే మీకు ఐడియా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్ కన్సల్టేషన్ ఈ నెక్స్ట్ 10 డేస్లో పూర్తి చేస్తాము. అంటే రేట్ ఎంత ఉండాలి, ఎలా అక్విజిషన్ చేయాలి. నా పాయింట్ అంటే ఒక ప్లేస్కి వరల్డ్ క్లాస్ చేయించాలి అంటే ఇంత ఈజీగా మనం చేయలేము. అది అంటే ప్రాపర్ డాక్యుమెంటేషన్స్ ఉండాలి, అండర్స్టాండింగ్ ఉండాలి. కాబట్టి ఇది లాంచ్ చేసి ప్రజలకు ఒక ఐడియా ఇచ్చాము. మీ అందరూ టెన్షన్ పడకండి. ఇది ఇలాగే అంటే ఇప్పటివరకు ఏం చేశాము, ఎంతవరకు పూర్తి చేశాము, ఇంకా ఏం చేస్తాము, ఎలా చేస్తాము, ఎంత టైం పడుతుంది, simple, so that nobody questions it. Okay, mega projects, airport. So airport సంబంధించి ఫస్ట్ అంటే మన అక్విజిషన్ ఫైనల్ స్టేజెస్లో వచ్చినాయి. అంటే ఆల్మోస్ట్ 90% అక్విజిషన్ అంటే మనం అన్ని విధంగా పూర్తి చేసాము. అవార్డ్ నెక్స్ట్ 7 to 10 డేస్లో అవార్డ్ కూడా పాస్ చేస్తాము. ఇంకా ఒక మాట మీ అందరికీ తెలుసు, అంటే నేను తెలియచేయాలి. 2015, 16, 17 టైంలో ఏదేదో ఫార్మర్స్కి అంటే అప్పుడు అక్విజిషన్ కోసం అంటే మనం పేరు పెట్టాం కానీ డబ్బులు ఇవ్వలేకపోయాము. వాళ్ళకి ఇప్పుడు ఇంట్రెస్ట్తో పాటు వాళ్ళకి 13 క్రోర్స్ ఇవ్వాల్సిందే, కానీ ఇంట్రెస్ట్తో పాటు 25 crores honourable CM sir మనకి రిలీజ్ చేశారు. అండ్ అది కూడా అంటే మనం నెక్స్ట్ 3 days to 4 days లోపల అంటే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఇది మీకు తెలియజేస్తున్నాము. ఇది అంటే ఆల్ ఫార్మర్స్కి అది డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాతనే ఇది అవార్డు పాస్ చేస్తాము న్యూ అక్విజిషన్కి. ఎందుకంటే మనకి అంటే ఒక భరోసా ప్రజలు చూపించారు, ఆనరబుల్ సీఎం సార్ మీద ఇంత అంటే నమ్మకం పెట్టారు. కాబట్టి ఆనరబుల్ సీఎం సార్ డైరెక్షన్స్ ప్రకారం ఫస్ట్ 25 క్రోర్స్ మనం అంటే డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఇంట్రెస్ట్తో పాటు వచ్చింది ఇది, మీకు మళ్ళీ తెలియజేస్తున్నాను. ఇది అంటే అప్పుడు 13 క్రోర్స్ ఇవ్వాల్సిందే, కానీ ఇప్పుడు 25 ఇస్తున్నారు అందరూ కలిపి. So almost double.
So that there is no loss. ఇది ఇచ్చిన తర్వాత అక్విజిషన్కి మనం ఫైనల్ అంటే అవార్డు పాస్ చేస్తాం. సో that ఇది ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాం కి మనం అంటే ఇది ఇక్కడ అన్యాయం చేయడానికి లేదు. నిన్న కూడా ఇంకా కొంతమంది ఫార్మర్స్ ఇంకా అంటే మనం నెగోషియేషన్ చేస్తున్నాము, వాళ్ళకి అంటే చాలా పరిస్థితి ఇంకా ఖరాబ్ ఉంటే వాళ్ళకి ఎక్స్ట్రా సపోర్ట్ కూడా మనం ఇస్తాము. అది అంటే మీకు తెలియజేస్తున్నాను. సో ఎయిర్పోర్ట్ ఫైనల్ స్టేజెస్లో ఉన్నాయి అక్విజిషన్, కన్స్ట్రక్షన్ ఆల్సో మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు డిసెంబర్ జనవరిలో స్టార్ట్ చేయడానికి ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఇది అంటే current situation. Second mega project అంటే గండికోట మీకు ఆల్రెడీ చెప్పాను, ఫైనల్ స్టేజెస్లో ఉన్నాయి. డిపిఆర్ 95% వరకు పూర్తి అయింది. ఇది అంటే ఎగ్జాక్ట్లీ రియల్ ఫ్యాక్ట్ చెప్తున్నాను మీకు. ఇదిలో అంటే ఏం అంటే బాగా చెప్తే బాగా వస్తుంది ఇది కాదు, నిజం చెప్తున్నాను మీకు. సో ఇది కూడా ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. హెచ్ఎన్ఎస్ఎస్ ఇప్పుడు కొంచెం వర్షం కారణం వల్ల లైనింగ్ కొంచెం స్లో అయింది, కానీ మన గోల్ అంటే by August first week, second week, 15 August కల్లా లైనింగ్ వర్క్ పూర్తి చేస్తాము. లైనింగ్ వర్క్ పూర్తి అయిన తర్వాత మనకి ఏం ప్రాబ్లం లేదు, అన్ని విధంగా రెడీగా ఉంటాము. ఇంకా 2 రిజర్వర్స్ కోసం కూడా ఎస్టిమేషన్స్ ప్రిపేర్ చేస్తున్నాము, యామగానేపల్లి, మాదనపల్లి. అప్పుడు శాంక్షన్ వచ్చింది కానీ మళ్ళీ క్యాన్సిల్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు మళ్ళీ శాంక్షన్ ఇప్పిస్తున్నాము. Third mega project Krishnagiri Palamaner national highway. అదే కోసం అంటే డిపిఆర్ కన్సల్టెంట్ అపాయింట్ చేసి, ఇది కొంచెం నాకు తెలుసు ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్. కృష్ణగిరి పలమనేరు హైవే అంటే డబల్ చేయించాలంటే నేషనల్ లెవెల్ ప్రాజెక్ట్. అదిలో అంటే డిపిఆర్ ప్రిపరేషన్ ఆగస్ట్లో స్టార్ట్ చేస్తున్నారు. 5 to 6 months పడుతుంది డిపిఆర్ ప్రిపరేషన్కి. అన్ని విధంగా సర్వే చేస్తారు, ఫైనల్ చేస్తారు. అండ్ అంటే we can expect next year Feb మార్చ్లో అంటే పని స్టార్ట్ చేస్తారు. And exactly 1.5 to 2 ఇయర్స్లో పూర్తి చేస్తారు. అది అంటే మీకు తెలియజేస్తున్నాను. మార్నింగ్ లేకపోతే ఎప్పుడు కూడా ఆటో వస్తుంది, అప్పుడు ఖచ్చితంగా మీరు వేస్ట్ సెగ్రిగేట్ చేసి ఇవ్వాల్సిందే. Wet waste, dry waste, and hazardous ఉంటే హజార్డస్ వేస్ట్. ఎందుకంటే మీరు ఇవ్వలేకపోతే ఏముంటుంది, ఆటో వస్తుంది, మీరు ఇవ్వలేదు. సపోజ్ ఎగ్జాంపుల్ ఆటో అంటే ఫైనల్ పాయింట్లో వచ్చేస్తుంది, మరి మీరు వేస్ట్ అంటే తర్వాత you will throw on road, మరి పాయింట్ లేదు. సో నా రిక్వెస్ట్ అంటే ఖచ్చితంగా ఈ ఆటోస్ అంటే మీరు టైం టు టైం అంటే ఆటోస్కి అంటే వేస్ట్ ఇస్తే బాగుంటుంది, మనకి జీరో ల్యాండ్ ఫిల్ అయిపోతాము. And last in the structure street lights. Street lights మీ అందరికీ తెలుసు, 6,000 street lights we installed మొత్తం కాన్స్టిట్యుయెన్సీలో. ఇది అంటే రూరల్ అర్బన్ సంబంధించి దాదాపు 3,000, మిగతా 3,000 are in the rural areas. So ఇది కూడా అంటే మన ఫండ్స్ ద్వారా చేయించాము, స్పెషల్ ఫండ్స్ ద్వారా. ఇప్పుడు అంటే సెకండ్ రౌండ్ కూడా సర్వే చేస్తున్నాము. అంటే suppose by chance any area miss అయింది అంటే అక్కడ స్ట్రీట్ లైట్ మళ్ళీ పెట్టడానికి అంటే ప్రయత్నం చేస్తున్నాం. బట్ మన వైపు నుండి ఇది సాచురేషన్లో చేయడం జరిగింది, ఇంకా అక్కర్లేదు యాజ్ పర్ ఫస్ట్ సర్వే. ఇప్పుడు మళ్ళీ సర్వే చేస్తున్నాము. ఇంకా సపోజ్ అండ్ ఇంకొక మాట అంటే ఖచ్చితంగా హ్యాబిటేషన్ ఉండాలి అక్కడ, అంటే మనం స్ట్రీట్ లైట్స్ పెడతాము. హ్యాబిటేషన్ లేకుండా స్ట్రీట్ లైట్స్ పెట్టుకోవాలంటే అది చాలా ఖర్చు వస్తుంది. అది అంటే మనకి ఇప్పుడు Until and unless it is approach road, approach road ఉంటే మనం పెడతాము, లేకపోతే అంటే అది ఇప్పుడు మనకి రిక్వైర్మెంట్ లేదు. సో ఇది మీకు తెలియజేస్తున్నాను. Next industries. So industries అంటే మీ అందరికీ తెలుసు, జనవరి మంత్లో మనం 3 ఇండస్ట్రీస్ సైన్ చేశాము, అలీప్, మదర్ డైరీ అండ్ శ్రీజ. అదిలో అంటే అలీప్, మదర్ డైరీ ఆల్ 3కి అంటే అన్ని విధంగా ప్రాసెసెస్ కంప్లీట్ అయింది. మీ అందరికీ తెలుసు, పెద్ద ఇండస్ట్రీస్కి అంటే ప్రాసెస్ 100% కరెక్ట్ ఉంటేనే వాళ్ళు స్టార్ట్ చేస్తారు. సో ప్రాసెస్ అంటే వాళ్ళ డిపిఆర్ సబ్మిషన్ ఉండొచ్చు, లేకపోతే వాళ్ళకి యాక్షన్ ప్లాన్ ఉండొచ్చు, వాళ్ళకి టెండరింగ్ ఉండొచ్చు, లోకల్ కన్స్ట్రక్షన్ వర్క్ కోసం కంపెనీ సొంతగా కూడా ఒక ప్రాసెస్ ఫాలో చేస్తారు. అది 100% పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు పని కూడా స్టార్ట్ చేస్తున్నారు. Exactly 1.5 year honourable CM sir కూడా టైం లైన్ ఇచ్చారు. మనం అప్పుడు కూడా 2 ఇయర్స్ చెప్పాము, ఎందుకంటే 4-5 మంత్స్ మనకి పేపర్ వర్క్ చేస్తారు కాబట్టి. సో అది అంటే నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ మీరు ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు ఇండస్ట్రీస్ ఆ 3 స్టార్ట్ అయిపోతుంది. ఇదే కాకుండా ఇంకా 3 ఇండస్ట్రీస్ మనం 2 జూలై సైన్ చేశాము, ఏస్ ఇంటర్నేషనల్, ఈరాయస్ అండ్ ఎస్బిఎఫ్ సోయా. ఆ ముగ్గురు కూడా అంటే మనకి ఇక్కడ ప్లాంట్ పెడుతున్నారు. ఆ ముగ్గురు కలిపి దాదాపు 6,000 డైరెక్ట్ జాబ్స్ ఇస్తారు. డైరెక్ట్, ఇండైరెక్ట్ కాదు, ఇండైరెక్ట్ ఇంకా 12,000 ఉంటుంది. సో ఇది అంటే మీరు, నేను మీకు డైరెక్ట్లీ చెప్తే అంటే లాస్ట్ 1 ఇయర్లో మనం కాడా ద్వారా ఆనరబుల్ సీఎం సార్ గైడెన్స్తో టోటల్ 6 ఇండస్ట్రీస్ ఫైనల్ చేశాము. ఓకే, అండ్ ఇంకా అంటే ఇప్పుడు మీకు తెలియజేస్తున్నామంటే నెక్స్ట్ 6 మంత్స్లో మీరు ఇంకా 5-6 ఇండస్ట్రీస్ చూస్తారు. సో ఇదే విధంగా అంటే ఎవ్రీ 6 మంత్స్లో 3-4 ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నాం. ఇది కూడా మెగా ఇండస్ట్రీస్, చిన్న చిన్న ఇండస్ట్రీస్, చాలా చిన్న ఇండస్ట్రీస్ చూస్తే అంటే దాదాపు 50-60 వచ్చినాయి ఆల్రెడీ. స్మాల్ స్మాల్ ఎంఎస్ఎంఈస్ ఈజీ మార్ట్లో 150 ఉండొచ్చు, ఫ్రంట్ మార్కెట్స్లో 40-50 ఉండొచ్చు. అది అంటే చిన్న చిన్న MSMEs. But mega industries I'm talking, 6 industries we have signed, finalized. అందులో వెనక వెళ్ళడానికి లేదు. ఇది కుప్పం సంబంధించి 6,000, ఇప్పుడు ఓల్డ్లో అంటే అరౌండ్ 7,000, 13,000 డైరెక్ట్ జాబ్స్. అంటే ఇప్పుడు ఇమీడియట్లీ అందరికీ తెలుసు అండి, కన్స్ట్రక్షన్ పడుతుంది, ఇట్లా చేస్తారు. కానీ 13,000 direct jobs we have finalized. 1.5 to 2 years పడుతుంది. బట్ వన్స్ స్టార్ట్ అయిన తర్వాత మీరు ఒకసారి you can think about it. మీరు అంటే ఆలోచిస్తే మనకి ఎంతవరకు స్టెబిలైజేషన్ వస్తుంది, బయట వెళ్ళడానికి అసలు అక్కర్లేదు. అండ్ సాలరీ కూడా అంటే మినిమం సాలరీ అంటే 15,000 మినిమం ఉంటుంది. మినిమం ఈ రాయల్స్లో మినిమం అంటే 24,000-25,000. మిగతా కూడా మినిమం చెప్తున్నాను, మినిమం అంటే లాస్ట్ పాసిబుల్ వాచ్మ్యాన్ లేకపోతే ఆ విధంగా అంటే. బట్ మిగతా కేసెస్లో salary will be 20,000 to 25,000 minimum. So ఇది అంటే ఒక మీకు అంటే నేను తెలియజేస్తున్నాను, మీకు కూడా తెలుసుకోవాలి, ప్రజలకు చెప్పాలి కొంచెం. అంటే మనం హిందీలో ఉంటాం కదా, ఇంతజార్ కా ఫల్ మీఠా హోతా అని. It means అంటే కొంచెం మీరు ఇంకా 1.5 ఇయర్ వెయిట్ చేస్తే మీకు ఇండస్ట్రీ ఖచ్చితంగా అంటే స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు మీరు ఆలోచిస్తారు అంటే ఏ విధంగా కుప్పం మారిపోయింది. సో అది ఇండస్ట్రీ సంబంధించి చాలా చాలా బ్యూటిఫుల్ ప్రాజెక్ట్. నిజంగా చెప్తే అంటే ఈ లెవెల్ ఇంటిగ్రేషన్ అంటే నేను అసలు చూడలేదు ఇక్కడ కూడా, నిజం చెప్తున్నా, ఏ స్టేట్లో కూడా. మనకి ఇప్పుడు మీరు మీకు దగ్గర నంబర్ ఉంది, టాటా నంబర్. టాటా అంటే ఆఫీషియల్ డిఐఎన్సి సెంటర్ ఏరియా హాస్పిటల్లో. మీరు ఆ నంబర్ డయల్ చేస్తే ఇక్కడ నుండి కూడా ఏ హెల్ప్ కూడా అడగచ్చు. ఇది అంటే 108 అలాగే కాదు, మీరు అదే అంటే అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకోవచ్చు. మీరు చెప్పచ్చు అంటే నాకు స్టమక్ ప్రాబ్లం ఉంది, సరే ఓకే అండి, ఇప్పుడు ఏరియా హాస్పిటల్లో ఈ పర్సన్ అవైలబుల్ ఉన్నారు, లేకపోతే ఈ ప్రైవేట్ కూడా లింక్ చేస్తున్నాము, పిఎస్లో ఈ పర్సన్ అవైలబుల్ ఉన్నారు. మీకు అంటే ఎప్పుడు కావాలి అపాయింట్మెంట్ అండి? నాకు అంటే ఫ్రైడే రోజు కావాలి. సరే ఫ్రైడే రోజులో ఈ 3 స్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి, ఈ డాక్టర్ ఉన్నారు, మీకు చాలా ఎక్కువ ప్రాబ్లం ఉంటే ఎమర్జెన్సీగా చేస్తాము తత్కాల్లో, లేకపోతే ఫ్రైడే రోజు ఈ టైంలో మీరు రండి. సో that పర్సన్కి అంటే ఒక మైండ్ సెట్ ఫిక్స్ అయింది. అంటే ఆలోచించండి, మీకు అంటే అడ్వాన్స్గా అపాయింట్మెంట్ ఫిక్స్ ఉన్నాయి ఇక్కడ, అది చేస్తున్నాము. సెకండ్ అంటే పాపులేషన్ మేనేజ్మెంట్ చేస్తున్నాము. తర్వాత మీకు డైరెక్ట్లీ టెలికన్సల్టేషన్స్, సో అది చేస్తున్నాం. సో అండ్ ఇంకా care and grow project launch చేసాము, అంగన్వాడీ చిల్డ్రన్ బ్రెయిన్ డెవలప్మెంట్. ఇంకా 100 సైకిల్స్ టోటల్ కలిపి 400 ఈ సైకిల్స్ ఇప్పించాము. తర్వాత 2 అంబులెన్సెస్ మీ అందరికీ తెలుసు, పేటిఎం మనకి సిఎస్ఆర్ చేశారు, ఈ ఆటోస్ మీకు తెలుసు. తర్వాత సార్ పెన్షన్ సంబంధించి మీ అందరికీ తెలుసు. ఇప్పుడు చాలామంది చెప్తున్నారంటే పెన్షన్స్ అన్ని విధంగా వచ్చిందా లేదా అంటే మీకు తెలియజేస్తున్నారు. ఇది టోటల్ మనం ఇంటి బై ఇంటి సర్వే చేసి అంటే మనం ఫైనల్ చేసిన తర్వాత total 3575 widow plus old age pension మనకి ఫైనల్ చేయడం జరిగింది. అంటే మిగతా అందరూ అంటే ఏదైతే అంటే వాళ్ళ ఫ్యామిలీలో సమ్ అంటే ఎక్స్ట్రా ఇష్యూస్ ఉండొచ్చు, టెక్నికల్ ఇష్యూస్ వాళ్ళ దగ్గర అంటే extra not eligible as per the 6 step validation or ఇంకా ఎక్స్ట్రా వ్యాలిడేషన్స్ ఉన్నాయి. 3575 ప్లస్ డిసేబిలిటీ సంబంధించి 800 మెంబర్స్ ఉన్నారు. అది అంటే ఇంకా మనం వ్యాలిడేషన్ చేస్తున్నాము, అది కూడా వస్తుంది, అది మనకి ఫైనల్ అవ్వలేదు, 800 ఉంది. కానీ 3575 ఇది హైయెస్ట్, ఇక్కడ కూడా లేదు అని మీకు అందరికీ తెలుసు. ఇక్కడ చేయడం జరిగింది కుప్పంలో, ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీ కింద చేస్తున్నాము, so that nobody struggles, మనం జీరో పావర్టీ రీచ్ అవ్వాలి కాబట్టి. నెక్స్ట్ ఫైనల్ అంటే మీకు నేను తెలియజేస్తున్నానంటే గ్రీవెన్స్ సిస్టమ్. గ్రీవెన్స్ సిస్టమ్ సంబంధించి నేను ఓపెన్గా మీకు చెప్తున్నానంటే మీ అందరికీ తెలుసు, I'm always available. నా ఆఫీస్లో ఎప్పుడు కూడా ఎవరు వస్తున్నారంటే మేబీ టైం పడచ్చు, 15 minutes, 20 minutes, 30 minutes, because of suddenly if they come in, if I'm in a meeting. But every single grievance I'm seeing personally. ఈరోజు నా దగ్గర వస్తున్నారు, అటాచ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ గ్రీవెన్సెస్ మండే కూడా అంటే మీకు ఐడియా ఉంది దట్ చాలామంది వస్తారు, ఆనంద్ వస్తారు, మునిగోపాల్ గారు వస్తారు. <laughs> మీకు ఐడియా ఉంది అంటే క్లియర్ కట్గా అక్కడ అంటే అలాట్ చేసి 10 మినిట్స్ ఇస్తాము, మీరు ఫైండ్ అవుట్ చేయండి ఇప్పుడు ఇమీడియట్లీ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అండ్ అప్పుడు అక్కడ అంటే సేమ్ ప్లేస్ వాళ్ళు మనకి చెప్తారు 10 మినిట్స్లో, సార్ ఈ ప్రాబ్లం ఉంది. అప్పుడు అంటే నేను immediately I'm talking to concern person. So I'm not అంటే జస్ట్ అంటే సైన్ చేసి చూడండి అది కాదు ఇక్కడ. And this is as per honourable CM sir, అంటే ఆన్ స్పాట్ డెలివరీ ఏమేమి చేయగలం, ఎక్కడ కూడా కావాలి పర్సనల్ ఫీల్డ్ విజిట్ కూడా చేస్తున్నాము. నిన్న శాంతిపురంలో చేసాము. ఎక్కడ కూడా కావాలి అంటే personal field visit also I'm doing. ఇంకా మనకి మషినరీ కూడా అంటే డివిజనల్ ఆఫీస్ ద్వారా అంటే ఫుల్ గ్రీవెన్సెస్ అడ్రస్ చేస్తున్నాము. ఇప్పటి వరకు చూసుకుంటే మనకి 4000 పీజీఆర్ఎస్ గ్రీవెన్సెస్ ఉంటాయి. 4000లో 1800 ప్రాపర్లీ క్లోజ్ చేసాము, డౌట్ లేదు. మీరు వెబ్సైట్లో కూడా చూడొచ్చు. ప్రాపర్లీ అంటే మనం అంటే ఇప్పుడు ఒక స్టైల్ అంటే ఏంటి ఇక్కడ, until it is not closed until it is actually closed. Suppose ఒక పర్సన్ చెప్పారు, సార్ ఇక్కడ స్ట్రీట్ లైట్ కావాలి, ఆన్ పేపర్ సరే శాంక్షన్ చేయడం జరిగింది. అది ముందు ఎలా చేసాం మనం అంటే ఎలా చేస్తామంటే శాంక్షన్ చేయడం జరిగింది, ఆ ఎండోర్స్మెంట్ ఇచ్చి క్లోజ్ చేస్తున్నాం. ఇప్పుడు అది కాదు, until street light is actually installed, street light install అయింది అంటే అప్పుడు క్లోజ్ చేస్తున్నాం. శాంక్షన్ అయింది అది ఓకే, నిజంగా అక్కడ ఇన్స్టాల్ అయిందా లేదా అది అంటే కాబట్టి 1800 ఉంది, ఇప్పుడు 2200 ఇంకా ఉన్నాయి. ఒక న్యూ కేటగిరీ క్రియేట్ చేసాం ఇక్కడ, natural due process. Natural due process అంటే ఏంటి? న్యాచురల్గా టైం పడుతుంది కానీ చేస్తున్నాం, ఈ స్టేజ్లో ఉంది. సో మనం we are not closing any grievance until it is actually addressed. Time పడచ్చు, ప్రాబ్లం లేదు. హడాపడిలో క్లోజ్ చేసే మీకు తెలియజేయడం జరిగింది, అప్రూవల్ వస్తుంది, అదే కదా మన మెయిన్ స్టైల్. అది అంటే మనం చేయడం లేదు ఇక్కడ. వాళ్ళు అంటే 100% వాళ్ళకి పరిష్కారం వస్తేనే క్లోజ్ చేస్తాం.